Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ ఎంత ఉంది అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నిన్నటి మీద సరుకు తగ్గిందా లేదా పెరిగిందా, ఎక్కువగా వచ్చిందా తక్కువగా వచ్చిందా అనేది ఈ వీడియోలో క్లారిటీగా అయితే తెలుసుకున్నాం. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు. ఈరోజు వచ్చిందను ఆదివారము, అలాగే ఇరవై ఆరో తారీఖున పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ కలికిరి మార్కెట్కి ఎంత దిగుమతి వచ్చిందని తెలుసుకునే ముందు నిన్న సాయంత్రం మొలకల చెరువు ఎలా వెళ్ళింది, తర్వాత గుర్రంకొండ మార్కెట్ ఏం రేట్లు పోయినాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. గుర్రంకొండ మార్కెట్ చూసుకుంటే కనుక పెద్ద బాక్సులు ఐదు వందల అరవై రూపాయలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. మొన్నటి మీద నిన్న యాభై అరవై రూపాయలు అయితే పెరిగిందన్నమాట. పర్వాలేదు, అక్కడ స్టాక్ కూడా కొంచెం బాగానే వచ్చింది గుర్రంకొండ మార్కెట్ అయితే కనుక. అది గుర్రంకొండ అప్డేట్ అయితే అలా ఉన్నాయి ధరలు. తర్వాత మొలకల చెరువు మార్కెట్కి స్టాక్ అనేది తక్కువగా వచ్చింది. ఆరు వందల ఎనభై రూపాయలు అయితే ఒక లాట్ అయితే పడింది. ఆరు వందల పదితోటి రెండు మూడు లాట్లు అయితే పడినాయి. ఇలాగ అక్కడ క్వాలిటీలు బాగుంటాయి, రేట్లు ఏమో బాగానే పోతాయి మొలకల చెరువు మార్కెట్లో. మీకు కూడా తెలిసిందే కదా ఫ్రెండ్స్, ఎప్పుడైనా కానీ మొలకల చెరువు మార్కెట్ రేట్లు అనేది బాగా పోతాయి అన్నమాట. ఇంకా కలికిరి స్టాక్ విషయానికి వస్తే ఇది నైట్ దిగుమతి వీడియో ఫ్రెండ్స్. నైట్ చూసుకుంటే కనుక కొంచెం నిన్నటి మీద పెరిగిందనే చెప్పుకోవచ్చు స్టాక్ అనేది. ఇంకా ఈరోజు చూసుకుంటే కనుక స్టాకు నిన్నటి మీద కొంచెం పెరిగింది ఫ్రెండ్స్. పెరిగిందంటే భారీగా ఏం కాదు, ఒక ఐదు శాతం అయితే ఈరోజు స్టాక్ పెరిగింది. ఇంకా ధరలు ఎలా ఉంటాయో చూడాలి. ఈ కలికిరి మార్కెట్ అనేది తెల్లారితో ఆరుకే స్టార్ట్ అవుతుంది. ఇది ఓన్లీ నైట్ దిగుమతి వీడియో అన్నమాట. ఇంకా ఒక్కొక్కసారి తెల్లారితో కూడా స్టాక్ వస్తుంది. అలా ఏమైనా వస్తుందా, ఇదే స్టాకా అనేది కూడా చూడాలి ఫ్రెండ్స్. ఇంకా ధరలు ఎలా ఉంటాయో నేను ధరల వీడియో మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ అయితే చేసేయండి. Thank you for watching.